మానవ అక్రమ రవాణా వెట్టి చాకరీ చేస్తే కఠిన చర్యలు తప్పవు. బాలలకు విద్యతోనే బంగారు భవిష్యత్తు. పిల్లల అక్రమ రవాణా, మహిళా వేధింపులు, బాల్య వివాహాలు నిరోధించాలి. సమన్వయం, సమిష్టి కృషితో మానవ అక్రమ రవాణా నిర్మూలిద్దాం. 10వ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని సన్మానించిన ఎస్పీ. మానవ అక్రమ రవాణా పోస్టర్లను ఆవిష్కరించిన ఎస్పీ. జిల్లాలో అన్ని శాఖల అధికారులకు అవగాహన కార్యక్రమం నిర్వహించిన రూరల్ డెవలప్మెంట్ సొసైటీ స్వచ్ఛంద సంస్థ.
అది ఎంత నిజం అంటే 100% నిజం. నేను 3 ఇయర్స్ బ్యాక్ చూస్తే కనుక నా లైఫ్, చిన్న ఉన్నప్పుడే మమ్మీ చనిపోయింది. ఏడో తరగతిలో ఉన్నప్పుడే డాడీ చనిపోయారు. అప్పుడు నా ఎడ్యుకేషన్ ఆగిపోయింది. తెలుగు మీడియం చదువుకున్నాను. అప్పుడు మా చుట్టాలు ఎవరు మమ్మల్ని చేరదీసి రాణించలేదు. మా మేనత్త మమ్మల్ని చేరదీసి మమ్మల్ని పోషించేది. చెత్త ఏరుకుంటూ గురించి అంతా నేను చెప్పేసిన, డాడీ ఇట్లా చనిపోయింది, నా ఎడ్యుకేషన్ ఇట్లా అయిపోయింది, నేను ఈ వర్క్ చేస్తున్నా, చెత్త అది ఇది, నాకు చదువుకోవాలని ఉంది మేడం, మంచి పొజిషన్లో ఉండాలని ఉంది, నాకు టీచర్ అవ్వాలంటే ఇష్టం అంటే మేడం వాళ్ళు ఇంకా అరే బాబుకు చదువుకోవడం చాలా ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి మరి ఇక్కడ సెంట్రల్లో ఉన్న డిస్ట్రిక్ట్స్లలో మహబూబ్ నగర్ అండ్ నాగర్ కర్నూలు లేదంటే గద్వాల అక్కడ ఉన్న హాస్టల్స్లో నేను వేస్తాం, బాగా చదువుకుంటావు బాబు అంటే, లేదు మేడం నాకు దూరం ఉన్న హాస్టలే బెటర్, ఇక్కడ నాకు వద్దు, మళ్ళీ పాత లైఫే గుర్తుకొస్తుంది అని చెప్పేసి నేను హైదరాబాద్లో ఉన్న కృషి హోమ్లో చదువుకుంటున్నాను. అక్కడ అన్ని ఫెసిలిటీస్, ఇంకా ఎడ్యుకేషను, ఇంకా food and computer science labs అన్నీ ఉన్నాయి. అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఇంకా బాగున్నాయి. అక్కడ చదువుకొని ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాతే ఇంకా నాకు ఇంకా చదువు అనేది అప్పటికే ఇంకా నేను చదవలేదు, ఇంకా టెన్షన్లో ఉన్నా. ఇంటికాడ అన్నయ్య వాళ్ళు అందరు ఎట్లున్నారని చెప్పేసి ఇంకా అప్పుడే సారు మేడం వాళ్ళు కాల్ చేసి బాగా చదువుకోని అన్న, నువ్వు చదువుకుంటే మంచి పొజిషన్లో ఉంటావు, మీ వెనకాల మేము ఉంటామని మేడం వాళ్ళు ఎంతో మోటివేట్ చేసారు. అక్కడ వెంకటేష్ సార్ అని ఉంటాడు. ఆ సార్ ఇంకా భయపడుతూ ఉంటే ఏది సాధించలేవురా నువ్వు, భయాన్ని పక్కకు నెట్టేసి గెలుపు తనంతట తనే వచ్చి నిన్ను చేరుకుంటుందని ఇట్లా మోటివేషన్ చేసి, మళ్ళీ ఇంగ్లీష్ అప్పుడు నాకు రాదు, ఇంగ్లీష్ నువ్వు మంచిగా నేర్చుకొని ఇక్కడ ఉన్నదే ఇంగ్లీష్ మీడియం, నువ్వు మంచిగా చదువుకోవాలని ఇంకా ఇట్లా మోటివేట్ చేసి నాకు ఇంగ్లీష్ నేర్పించేవారు. అయితే ఇంకా ప్రైవేట్లో అనుకుంటా 8th క్లాస్లో ఒక అతను మా ఫ్రెండ్ చరణ్, అతను జాయిన్ అయ్యి అతను స్కూల్ ఫస్ట్ వచ్చిండు 509 వరకే మా స్కూల్లో. లాస్ట్ సెకండ్ నేను వచ్చిన 480 స్కూల్ సెకండ్ నేను వచ్చిన. అయితే అప్పటికి ఇంకా టీచర్కి మేడంకి కాల్ చేసి, మేడం ఇట్లా స్కూల్ సెకండ్ టాపర్ వచ్చిన మేడం, మరి ఇంకా కాలేజ్లో ఎట్లుంటుందో, ఇంకా నాకు టీచర్ అవ్వాలని ఉంది. అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ చదవాలన్నా అది లాంగ్ ప్రాసెస్, చదువుతూనే ఉండాలి, జాబ్ గ్యారంటీనో లేదో తెలియదు. కానీ ఇది పాలిటెక్నిక్ అయితే the best course. అందులో నువ్వు ఫస్ట్ అయితే ఇంటర్ ఎగ్జామ్స్ రాసిస్తే అందులో ప్రాక్టికల్ ఇంకా ఇంకా అన్నీ ఉంటాయి అసలు.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన చిన్నమ్మకు, తర్వాత అతిథులుగా విచ్చేసిన డిఎంహెచ్ఓ శ్రీనివాసులు గారికి, సైకియాట్రిస్ట్ పుష్పలత గారికి మరియు కానిస్టేబుల్లకు, తర్వాత ఇంట్రెస్ట్ కనబడుతుంది మనకు. అయితే కొన్ని అవగాహన కొద్ది లోపం ఇప్పటికి నాకే అనిపిస్తుంది. యాజ్ నేను ఒక సభ్యునిగా, నేను మీ టీంలో సభ్యునిగా కంప్లీట్గా చేయలేదేమో అన్నట్టు అనిపించింది నాకు మొన్న. ఎందుకంటే మీరు తాబేలుతో పోల్చారు. ఇప్పుడు register because of my education background as social worker.